హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome back to our YouTube channel S N gold updates. Friends, అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారని అనుకుంటున్నాను. ఫ్రెండ్స్, మరి ఈరోజు హైదరాబాద్ మరియు విజయవాడ బులియన్ మార్కెట్లో బంగారం మరియు వెండి ధరలు ఏ విధంగా సేల్ అవుతున్నాయి ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. ఫ్రెండ్స్, గత రెండు రోజులుగా భారీగా తగ్గుతూ వస్తున్న ద- బంగారం ధర ఇంకా తగ్గుతుంది అనుకున్న బంగారం ధర కాస్త మళ్ళీ పరుగులు పెడుతుంది. ఈరోజు భారీగా నమోదు చేసుకుంది బంగారం ధర. ఇలా ఎంతకాలం పెరుగుతుందో చెప్పలేమండి. తగ్గుతుంది అని ఆనందపడేలోపే పెరుగుతూ వస్తుంది. యాభై ఆరు వేలకు పడిపోతుంది అన్నారు నిపుణులు, కానీ అలా తగ్గేదే లేదనిపిస్తుంది. ఎందుకో పెరుగుతుంది అని అనిపిస్తుంది. మరి స్టాక్ మార్కెట్లు మాత్రం భారీగా పడిపోతున్నాయి. దానివల్ల బంగారంలో బంగారంలో పెద్ద మొత్తంలో ఇన్వెస్ట్ చేస్తున్నారు పెట్టుబడిదారులు. ఫ్రెండ్స్, మరి ఈరోజు తెలంగాణ మరియు ఆంధ్రప్రదేశ్లో బంగారం మరియు వెండి ధరలు ఏ విధంగా ఉన్నాయో చూసేద్దామా ఫ్రెండ్స్? చూసేసే ముందుగా నాది ఒక చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, వీలైతే ముందుగా ఈ వీడియోని లైక్ చేయండి, వీడియోని షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు చేసే ఒక్క లైక్ షేర్ నాకు ఎంతో ఎంకరేజింగ్గా ఉంటుంది. ఫ్రెండ్స్, మరి ఈరోజు ఇరవై రెండు క్యారెట్ల పది గ్రాముల బంగారం ధర వచ్చేసి ఏడు వందల పది రూపాయల పెరుగుదల నమోదు చేసుకుని ఎనభై రెండు వేల తొమ్మిది వందల రూపాయలకి సేల్ అవుతుంది ఈరోజు మార్కెట్లో. ఇరవై నాలుగు క్యారెట్ల పది గ్రాముల బంగారం ధర వచ్చేసి ఐదు వందల ముప్పై రూపాయల పెరుగుదల నమోదు చేసుకుని తొంభై వేల నాలుగు వందల నలభై రూపాయలకి సేల్ అవుతుంది. ఇక తాజాగా పద్దెనిమిది క్యారెట్ల పది గ్రాముల బంగారం ధర వచ్చేసి అరవై ఏడు వేల ఎనిమిది వందల ముప్పై రూపాయలకి సేల్ అవుతుంది. ఇది కూడా ఐదు వందల ముప్పై రూపాయల పెరుగుదల నమోదు చేసుకుంది. ఇక తాజాగా వెండి ధరలకు వస్తే వెండి ధరలు ఒక వెయ్యి రూపాయల తగ్గుదల నమోదు చేసుకుని ఒక లక్ష రెండు వేల రూపాయలుగా సేల్ అవుతుంది ఒక కేజీ వెండి ధర. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చితే వీడియోని లైక్ చేయండి, వీడియోని షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.